నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. ఈ విషయం ఎప్పుడో తెలుసు అన్న మాటలు కుమార్ నోటినుంచి రాగానే మాధవి, చందన ఆశ్చర్యంగా కుమార్ వంక చూశారు. ఇప్పుడు చెప్పానుగా, ఇంటికి వెళ్ళిపో అన్నాడు కుమార్. అమ్మకు తెలిసికూడా అమ్మ ఏమి చేయకుండా మౌనంగా ఎందుకు ఉంది? అయోమయంగా అడిగింది మాధవి. మాధవి, అదంతా నీకెందుకు? నువ్వు సమాధానం నీకు వచ్చింది కదా, నువ్వు వెళ్ళిపో అన్నాడు కుమార్. ఏంటి వెళ్ళేది? మీ అత్త అల్లుడు కలిసి ఏం చేస్తున్నారు? మా నాన్న బ్రతికున్నాడని తెలిసిన తర్వాత కూడా బెంగళూరులోనే ఉంచేసి మమ్మల్ని ఈ ఇంటికి తెచ్చేసి ఏం చేయాలని? నీ సంగతి సరే, నీకంటే మేము మరదళ్లం కాని అమ్మకు కూతుర్లమేగా, ఎందుకు అమ్మ ఈ విషయాన్ని మా ముందు దాచిపెట్టింది అని అడిగింది మాధవి కోపంగా. ఈ విషయం ఇంతటితో ఆగపోతే బాగుంటుంది మాధవి. ఇక దీన్నిలాగా పీకమాకు, ప్లీజ్ వెళ్ళిపో అని ప్రాధేయపడ్డాడు కుమార్. ఏంటి వెళ్ళేది? మీ ఇద్దరు కలిసి గూడుపుఠాణి చేస్తున్నారా? ఇప్పుడే అక్కకు ఫోన్ చేస్తాను. ఆగు ఆగు అని ఒక సెకండ్ ఆలోచించి, కొంపదీసి ఈ విషయం అక్క కూడా తెలుసా అని అడిగింది మాధవి. మీ అక్కకు ఏమీ తెలియదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడేంటి నీ సంగతి? నేను చెప్పకపోతే వెళ్ళవు అంతే కదా, వెళ్ళకు, ఇక్కడే ఉండు. చందనను కూడా ఇక్కడే ఉంచు. ఎలాగూ ఇంకా సేపట్లో ఆంటీ అంకుల్ వస్తారు, వాళ్లే మీ ఇద్దరిని తీసుకుని వెళ్తారు అన్నాడు స్థిరంగా కుమార్. అసలు గతం మర్చిపోయిన మా నాన్నను అక్కడే ఉంచాల్సిన అవసరం ఏముంది? అసలు మేము మా అమ్మ కూతుర్లమేనా? లేదా ఎక్కడైనా తెచ్చుకుని మమ్మల్ని పెంచుకుంటుందా అని గట్టిగా అడిగింది మాధవి. ఆ మాటలు చెప్పిన మాధవిని చూసి మంచిదయ్యింది మాధవి ఈ మాటలే అడిగింది. ఇంకా నయం మేము మా నాన్న కూతుర్లమేనా అని అడగలేదు. అది మరీ అసహ్యంగా ఉండేది అనుకుంది చందన. ఆ మాటకి కుమార్కి కోపం వచ్చింది. ఏం మాట్లాడుతున్నావు? ఇందులో అత్తమ్మ తప్పు ఏమీ లేదు అన్నాడు సీరియస్గా. అంటే తప్పంతా గతం మరచిన మా నాన్నదా అంటూ తలదించుకుని ఏడవడం మొదలుపెట్టింది. ప్రతిసారి ఏడ్చి సాధించలేవు మాధవి. నువ్వు ఎంత ఏడ్చినా నేను నీకు ఏమి చెప్పను, వెళ్ళిపో అని అని చందన వైపు తిరిగి, ఇది ఇక్కడితో ఆపేద్దాం. చందన ప్లీజ్ మాధవిని తీసుకుని వెళ్ళిపో అన్నాడు కుమార్. సరే రామాధవి, నువ్వు అలా ఏడవద్దు. నాక్కూడా ఏడుపు వస్తుంది. మనం ఈ విషయం గురించి రేపు మాట్లాడుకుందాం, పద వెళ్ళిపోదాం అంది చందన. నేను ఎక్కడికి రాను. నువ్వు ఇంటికి వెళ్ళిపో. మీ అమ్మ నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నేను ఇక్కడే ఉంటాను. నేను ఎక్కడికి రాను అని ఏడుస్తూ చెప్పింది మాధవి. అలా మాధవి ఏడుస్తూ ఉంటే కుమార్ తట్టుకోలేకపోతున్నాడు. కాని బలవంతంగా తన మనసును కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. చందన మాధవిని దగ్గరికి వచ్చి, ఏడవకు మాధవి అని చెబుతూ దగ్గరకు వచ్చేసరికి మాధవి చందనను పట్టుకుని ఏడుస్తుంటే దాన్ని చూసి చందన కూడా ఏడవటం మొదలుపెట్టింది. ఒకరికి ఇద్దరు కలిసి ఏడుస్తుంటే ఇద్దరూ ఎవరో పోయినట్టు ఎందుకలా ఏడుస్తున్నారు అని కోపంగా అన్నాడు. నీకు మీ నాన్న కావాలనుకుంటే చందన పెళ్లప్పుడే నీకు విజయ్కి పెళ్లి చేస్తాను. వెళ్ళిపో మీ నాన్న దగ్గరికి అన్నాడు కుమార్. కుమార్ ఏం మాట్లాడినా మాధవి జవాబు ఇవ్వలేదు. ఇప్పుడు ఈ గొడవ ఇక్కడితో తేలదు. మళ్ళీ ఇంటి దగ్గర మొదలవుతుంది. ఈసారి మాధవితో పాటు అత్తమ్మ కూడా ఏడుస్తుంది అని అర్థమైంది కుమార్కి. కుమార్ దగ్గరికి వచ్చి అక్కడ టైర్ దగ్గర కూర్చుని, సరే ఏడవకు, చెబుతాను అన్నాడు. నువ్వేమీ చెప్పాల్సిన పని లేదు, నాకు అర్థమైంది. అమ్మకి నాన్న అంటే నచ్చక మమ్మల్ని ఇక్కడికి ఇలా తీసుకొచ్చేసింది అని వెక్కిళ్ళు పెడుతూ చెప్పింది. నీకు నచ్చినట్టు ఊహించుకోవద్దు, మాధవి నచ్చంది అత్తమ్మకి కాదు మీ నాన్నకే అన్నాడు కుమార్ కోపంగా. అంటే గతం మర్చిపోయిన నాన్నే వదిలేశాడా? అది నేను నమ్మాలా అంది మాధవి. గతం మర్చిపోయారు అని నీకు ఎవరు చెప్పారు? మీ నాన్న చెప్పాడా? మీ నాన్న అసలు గతం మర్చిపోలేదు. కావాలని మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు కుమార్ కోపంగా చెప్పాడు. ఇది ఇంకో అబద్ధమా? మాధవి కోపంగా చెప్పింది. నీకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అసలు ఏం జరిగిందో నీకు తెలుసా? అత్తమ్మ అక్కడ జరిగిన గొడవల్లో మీ ఇద్దరినీ నన్ను తీసుకుని మన ఇంటికి వచ్చేసింది. వచ్చిన 6 నెలలకు అత్తమ్మకు ఒంగోలు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది. అత్తమ్మ మీ ఇద్దరినీ పక్కింటి వాళ్ల దగ్గర జాగ్రత్తగా ఉంచి నన్ను తీసుకుని ఒంగోలు పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. అక్కడ మీ నాన్న కనిపించలేదని అత్తమ్మ పెట్టిన కంప్లైంట్ ఆధారంగా వాళ్లు ఇప్పటివరకు వెతికారు. వాళ్లకు మీ నాన్న బెంగళూరులో దొరికాడని చెప్పారు.
వాళ్లు ఇచ్చిన అడ్రస్ పట్టుకుని అప్పటికప్పుడే బెంగళూరుకి బయలుదేరి వెళ్లాం. బెంగళూరులో ఒక పోలీస్ స్టేషన్లో మీ నాన్న కూర్చుని ఉన్నాడు. మీ నాన్నని చూడగానే మీ అమ్మ ఎంత ఆనంద పడిపోయిందో నీకు తెలుసా? 6 నెలలుగా చేతిలో డబ్బులు లేక తిండికి కటకటలాడుతున్న నేను కూడా మావయ్యను చూడగానే ఇంక మా కష్టాలన్నీ తొలగిపోతాయని భావించాను. నిజానికి నాకు మీ నాన్న అంటే భయం. మీ నాన్న వస్తే నన్ను ఇంట్లో ఉంచరని ఓ నమ్మకం. అయినా సరే నేను వెళ్ళిపోయినా అత్తమ్మ, మీరు హాయిగా ఉంటారు కదా అనుకున్నాను. కాని మీ నాన్న ఏం చేశారు తెలుసా? మీ అమ్మ ముఖాన 2 లక్షలు పడేసి అనుకోకుండా ఒక డబ్బున్న అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పింది. నేను ఆమె పెళ్లి చేసుకున్నాను. నేను హాయిగా ఉన్నాను. ఇప్పుడు నా జీవితంలోకి తిరిగరాకు. ఈ డబ్బులు తీసుకో. కావాలంటే నెల నెల కూడా మీ ముఖాన డబ్బులు పడేస్తాను. నన్ను వదిలేయ్ అని చెప్పారు. అప్పుడు నువ్వు మీ అమ్మ ముఖం చూడాల్సింది మాధవి అని అంటుండగానే కుమార్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఒక్కసారిగా మోకాళ్లమీద కూర్చుని తలదించుకుని ఏడ్చేశాడు కుమార్. తనకు బావ తెలిసింది దగ్గరనుంచి ఏరోజు కంట తడిపెట్టని బావ ఈరోజు ఏడ్చేసరికి మాధవి తట్టుకోలేకపోయింది. అసలే తండ్రి గురించి కొత్త కొత్త రహస్యాలు తెలుస్తూ, తన తల్లి పడిన బాధ అర్థం చేసుకుంటూ, అలా కన్నీళ్లు కార్చుకుంటూ మౌనంగా కుమార్ను చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి కళ్ళు తుడుచుకుని చెప్పడం మొదలు పెట్టాడు కుమార్. మీ అమ్మ ఆరోజు మీ నాన్నని చాలాసేపు బ్రతిమిలాడింది. మీ నాన్న డబ్బులు ఇస్తాను అన్నాడే తప్ప మీ దగ్గరికి వస్తానని అనలేదు. అసలు మీరు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అని కూడా అడగలేదు. చివరికి మీ నాన్న నా చేతిలో 2 లక్షలు పెట్టి కేసు విత్డ్రా చేసుకో అంటూ మీ అమ్మను తిట్టాడు. అప్పుడే మీ అమ్మ నా వంక తిరిగా, కుమార్, మీ మామయ్య గుండ్లకమ్మ నదిలో కొట్టుకుపోయాడు. ఇంకా దొరకలేదు. ఇతను మీ మామయ్య కాదు. ఇతను ఇచ్చిన డబ్బులు మనకు అక్కర్లేదు. ఇతని డబ్బులు ఇతనికి ఇచ్చేసేయ్ అని ఏడుస్తూ చెప్పింది. అంత నకరాలు చేయకు, ఈ డబ్బులు నీకు కాకపోతే నీ పిల్లలకు పనికొస్తుంది. ఇక ప్రతిసారీ ఈ గొడవ నేను భరించలేను.
నీకు ఒకేసారి సెటిల్మెంట్ చేసేస్తాను. నాకు విడాకులు ఇచ్చేసేయ్ అన్నాడు మీ నాన్న. విడాకుల వరకు విషయం రాదు. మనం మీ మామయ్యని వెతుక్కుంటూ ఉండిపోదాం. డబ్బులు ఇచ్చేసి రమ్మని చెప్పింది మీ అమ్మ. అప్పుడే నా చేతిలో డబ్బులు తీసుకుని తన దగ్గరకు వెళ్లాను. అత్తమ్మకు ఎవరూ లేరు అనుకోకండి. నేనున్నాను, నేను అత్తమ్మను మాలతిని, మాధవిని జాగ్రత్తగా చూసుకుంటాను అని ఆ డబ్బు మీ నాన్న ఒళ్ళో పడేసి వచ్చాను. ఆ తర్వాత నుంచే నేను స్కూల్ మానేసి పూర్తిగా ఈ పనిలోకి దిగాను. నీకు అర్థమైందా నేను ఎందుకు చెప్పలేదో? ఇందులో అత్తమ్మ తప్పేమీ లేదు. తప్పంతా మీ నాన్నగారిదే అని చెప్పాడు కుమార్ బాధపడుతూ. 2 నిమిషాల మౌనం తరువాత మాధవి, మరి కేసు పెట్టొచ్చు కదా బావా, అప్పుడు విషయం అందరికీ తెలిసేది కదా, కనీసం తాతయ్య వాళ్లకైనా చెప్పొచ్చు కదా అని బాధపడుతూ చెప్పింది. ఆరోజు జరిగింది నేను నా మాటల్లో క్లుప్తంగా చెప్పాను మాధవి. నువ్వు చూడాల్సింది నువ్వు ఇప్పుడు ఎలా ఏడ్చావో దానికి రెట్టింపు ఏడ్చింది అత్తమ్మ. అత్తమ్మ ఆ పరిస్థితుల్లో చూడలేకపోయాను. అత్తమ్మ మొహమ్మీదే నేను ఇంకో పెళ్లి చేసుకున్నాను. మీకు కావాలంటే డబ్బులు ఇస్తాను, నన్ను వదిలేయని చెప్పినప్పుడు అత్తమ్మ ఎలా బాధపడి ఉంటుందో నువ్వు ఆలోచించలేవా? తనని తన పిల్లల్ని గురించి ఆలోచించని మీ నాన్నమీద కేసు ఏమని పెట్టాలి? ఈ ప్లాన్ మొత్తం మీ నాన్నే వేశాడు అని నీకు తెలుసా? గుండ్లకమ్మ నది దగ్గర కారు తన బట్టలు పడేసి తను కొట్టుకుపోయినట్టు మీ నాన్న చేసిన తర్వాత కేసు పెట్టి బలవంతంగా తెచ్చుకుని ఏం చేయాలి? అందుకే నేను అత్తమ్మ కలిసి వదిలేశాం. అయినా అప్పటినుంచి మీ పెద్ద పెద్ద కోరికలు నేను తీర్చకపోవచ్చు, కాని నాకు చేతనైనంతగా మీ ప్రతి అవసరం తీర్చడానికి ప్రయత్నం చేశాను. ఆ ప్రయత్నంలోనే నేను కొంచెం కఠినంగా ఉండొచ్చు, మిమ్మల్ని తిట్టి ఉండవచ్చు, కొన్ని డబ్బులు లేక ఆపేసి ఉండవచ్చు. అంతమాత్రం చేత నేను చెడ్డవాడిని, హృదయం లేని వాడిని మాత్రం కాదు అన్నాడు కుమార్ బాధగా. అప్పటికే ఆగకుండా మాధవికి కన్నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. అది ఇది అని చెప్పలేని బాధ గుండె అంత పట్టేసి మెలేస్తూనే ఉంది. ఇంతకాలం తండ్రిని ఎంత గొప్పగా ఊహించుకుందో దానికి పూర్తి వ్యతిరేకంగా పరిస్థితి ఉండడంతో ఆలోచించి ఆలోచించి మనసుతోపాటు తల కూడా భారమైంది. అప్పటికే మాధవి ఫోన్ 2-3 సార్లు రింగ్ అయింది. భారతి అనుకుని కుమార్ నెంబర్ చూడకుండా కట్టేస్తున్నాడు. మళ్లీ రింగ్ అయ్యేసరికి ఫోన్ ఎత్తి, హలో అత్తమ్మా, మాధవి నా దగ్గరే ఉంది. నేను తర్వాత పంపుతాను అని విసుగ్గా చెప్పాడు. నేను మీ అత్తమ్మని కాను, కమలను అని కమల చెప్పింది. ఆంటీ, మీరా మా అత్తమ్మ అనుకుని అలా మాట్లాడాను. ఏమీ అనుకోకండి అని గొంతు మామూలుగా పెట్టి మర్యాదగా అన్నాడు. మా చందన మీ దగ్గరే ఉందా అని అడిగింది కమల. ఉందాంటీ, ఇక్కడే ఉంది, మాట్లాడండి అని చందన చేతిలో పెట్టాడు కుమార్. చందన ఫోన్ హలో అనేసరికి 10 నిమిషాలు సేపు ఆపకుండా తిట్టింది కమల. చందన ఏమీ మాట్లాడకుండా, 10 నిమిషాల్లో బయలుదేరుతానమ్మా. ఏదో షాపింగ్ చేయాలని వచ్చాను. 10 నిమిషాల్లో వస్తాను. ఇంటికి వచ్చాక మిగతా తిట్లు తింటాను అని ఫోన్ పెట్టబోయింది. ఫోన్ కుమార్కి ఇవ్వు అని చెప్పింది కమల. ఆ మాటకి చందన కుమార్కి ఫోన్ ఇచ్చింది. ఫోన్ అందుకున్న కుమార్ హలో అన్న తర్వాత కమల, బాబూ, మా చందనను సేఫ్గా మా ఇంటి వరకు తీసుకొచ్చి దింపుతారా? ఏమనుకోవద్దు, పెళ్లికూతురు అయిన తర్వాత బయటికి వెళ్ళకూడదు. ఇలా ఒక్కత్తే వెళ్తే అసహ్యంగా ఉంటుంది. దానికి వివరం ఏమీ తెలియదు అని బ్రతిమలాడింది. అలాగే నండి, జాగ్రత్తగా తీసుకువచ్చి ఇంటి దగ్గర దింపేస్తాను అని మాట ఇచ్చాడు కుమార్. మాధవి, ఆంటీ బాధపడుతున్నారు. మీకు తెలియాల్సింది ఇంకేమీ లేదు. కాబట్టి ఇంటికెళ్దాం పదా అని కుమార్ లేచి అన్నాడు. కళ్ళు తుడుచుకుంటూ మాధవి మౌనంగా లేచి నిలబడింది. కాని చందన లేవలేదు. ఇంకా నీకు ఏమి డౌట్ ఉందే? అంతా తెలిసిపోయిన తరువాత అని అడిగింది మాధవి మెల్లగా వెక్కిళ్ళు పెడుతూ అడిగింది. ఇంకా ఒకే ఒక్క డౌటుంది. అది మాధవికి అవసరం లేకపోయినా నాకు తెలియాలి అనగానే కుమార్ చందన వంక చిత్రంగా చూశాడు. మీరు ఎలా చూసినా సరే నాకు డౌట్ క్లియర్ అవ్వాల్సిందే చందన గట్టిగా చెప్పింది. ఇంకా కొత్తగా తెలియాల్సిందేముంది బావా, అది ఏమి అడిగితే అది చెప్పేయ్. లేకపోతే అది లేచిరాదు అంది మాధవి. ఇంకా ఏంటమ్మా నీ డౌటు? అడిగాడు కుమార్ విసుగును ఆపుకుంటూ. మరి మాధవికి మాలతికి తన తండ్రి బ్రతికున్నాడని తెలియదు. కాబట్టి మీ దగ్గర ఉన్నారు.
కాని ఆయన బ్రతికే ఉన్నారని మీకు తెలుసు. మాధవి మాటకు ముందు ఒకసారి, మాటకు తర్వాత ఒకసారి మా నాన్న, మా నాన్న ఉంటేనా అనేది. మరి మీరు ఎప్పుడూ మీ నాన్న ఇలాంటి వ్యక్తి అని ఎందుకు చెప్పలేదు? అసలు అంకుల్ ఇలాంటి వాళ్లు అని చెబితే మాధవి, మాలతి మిమ్మల్ని నెత్తిన పెట్టుకుని పూజించేవారు కదా. ఆ అవకాశాన్ని వాళ్లకు ఎందుకు ఇవ్వలేదు అని అడిగింది చందన. మాధవి ఆశ్చర్యంగా చందన వంక చూసింది. నువ్వు ఎంత చూసినా నాకు దీనికి జవాబు కావాలి అంది చందన. మాధవినైతే తిట్టవచ్చు, చందనను ఇంకేం చెప్పగలం అని అనుకున్నాడు కుమార్. మేమిద్దరం బెంగళూరు నుంచి తిరిగి వచ్చేటప్పుడు అత్తమ్మ చాలా బాధపడింది. ఈ విషయం విని పిల్లలు ఎంతగా ఏడుస్తారో అని చాలా బాధపడింది. తండ్రి వదిలేసిన పిల్లలుగా సమాజం వారిని చులకనగా చూస్తుంది. అందరికీ నేను ఏమని సమాధానం చెప్పుకోవాలి అని బోరున ఏడ్చింది. అప్పుడు అత్తమ్మ, మాలతి, మాధవి తండ్రి వదిలేసిన పిల్లలుగా పెరగకూడదు. తండ్రి తప్పిపోయిన పిల్లలుగా పెరగాలి. వాళ్లకి ఇంకెవరికీ ఎప్పుడూ నిజం తెలియనివ్వకు. లేదంటే అందరూ వాళ్లని హీనంగా, చులకనగా చూస్తారు. అదే తండ్రి తప్పిపోయిన పిల్లలు అంటే కొంచెం మర్యాదగా చూస్తారు అని నేనే చెప్పాను. అత్తమ్మకి అలా చెప్పడం ఇష్టం లేదు. కాని మాకు ఇంకో మార్గం లేదు. అందుకే అలా చెప్పాల్సి వచ్చింది. అందుకే మాలతి, మాధవిలు ఇద్దరు ఇంట్లో స్వేచ్ఛగా ఉన్నారు. నాన్న తప్పిపోయారు, వస్తారు, నాన్న లేరు కాబట్టి ఇక్కడ ఉంటున్నాం అనుకుంటూ హాయిగా ఉన్నారు. అదే నాన్న వదిలేశారు అని తెలిసి ఉంటే చందన చెప్పినట్టే ఉండాల్సి వచ్చేది. అది మరీ ఘోరంగా ఉండేది. మాలతి, మాధవి చక్కగా ఉండాలి, పెరగాలి అనుకున్నానే కాని నన్ను నెత్తిన పెట్టుకుని పూజించాలి అని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పాడు కుమార్. అప్పుడు మాధవికి కుమార్ కాళ్లు పట్టుకుని మాలతి ఏడ్చిన విషయం గుర్తొచ్చింది. అప్పుడు మాలతి ఎందుకు ఏడ్చిందో తనకి పూర్తిగా తెలియలేదు. కాని ఇప్పుడు తనకి ఏడుపు ఎందుకు వస్తుందో అర్థమైంది. కుమార్ మాటలకి, కుమార్ తమకు కల్పించిన స్వేచ్ఛకి, ఆనందానికి తట్టుకోలేని మాధవి తనని తాను సంభాళించుకోలేక కింద కూర్చుని నేలమీద పడి వెక్కి వెక్కి ఏడ్చింది. మాధవిని అలా చూసి చందన ఏడవబోతుంటే కుమార్, చందన ప్లీజ్, మళ్ళీ నువ్వు మొదలు పెట్టకమ్మా అని బ్రతిమిలాడాడు. చందన ఏడుపు ఆపుకుంటూ ఉన్నప్పుడు కుమార్ లేచి మాధవిని పట్టుకుని పైకి లేపాడు. కుమార్, బావ నన్ను క్షమించు. నాకు ఈ విషయాలు ఏమీ తెలియదు. అందుకే నువ్వు తిడుతున్నావు అని, నాన్న లేడని మమ్మల్ని పెంచుతున్నావు అనుకున్నాను. నీ ముందు పదే పదే అన్నాను. నాన్న ఉంటే మమ్మల్ని నీకంటే బాగా చూసేవాడని నీ ముందు ఎన్నోసార్లు చెప్పాను. నాకు అప్పుడు విషయం తెలియదు కదా బావా. నేను అలా అనుకున్నాను అంటూ మాధవి పదే పదే క్షమించమని కోరింది. మాధవి అలా మాట్లాడుతుంటే భరించలేని కుమార్, అందుకే చెప్పలేదు మాధవి, నువ్వు ఇలా నువ్వు బాధపడతావని ఇప్పటివరకు దీన్ని ఆపాను. కాని చెప్పే వరకు నువ్వు ఊరుకోలేదు. చెప్పాక కూడా ఊరుకోవటం లేదు. ఇంతకుముందు చెప్పలేదని ఏడ్చి, ఇప్పుడు చెప్పాక నిజం తెలిసిందని ఏడ్చి నన్ను ఇంకేం సాధిస్తావు చెప్పు? నువ్వు ఏడిస్తే నేను చూడలేనని నీకు చెప్పానుగా. ప్లీజ్ ఏడవద్దు. ఏకధాటిగా 4-5 రోజుల నుంచి రోజూ ఏడుస్తూనే ఉన్నావు. నేను ఇంకా చూడలేను. ఇంకా ఏడవకు, నన్ను ప్రశాంతంగా ఉండనివా అని కుమార్ చెప్పే కొద్ది మాధవి గొంతు పెంచి ఏడుస్తూనే ఉంది. అలా ఏడుస్తూ ఏడుస్తూ మాధవికి ఒక్కసారిగా ఊపిరి ఆడలేదు. బలంగా గాలి పీల్చుకుంటూ ఉంటే కంగారు పడ్డ కుమార్ గబగబా నీళ్లు తీసుకువచ్చి మాధవికి తాగించాడు. ఇంకా లే మాధవి, మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఇలా ఉంటే ఎంతసేపైనా ఏడుస్తూ ఉంటావు అంటూ లేపాడు. మాధవి లేచేసరికి తనకి ఒక్కసారిగా కళ్ళు తిరిగ పడబోయింది. వెంటనే కుమార్ గట్టిగా పట్టేసుకుని, మాధవి నీకేమైంది? నువ్వు ఏదీ నా మాట వినవుగా. వద్దు వద్దని ఎంత బ్రతిమలాడాను. ఇంక చాలు అని చెప్పాను. అయినా నువ్వు నా మాట వినవు అంటూ కుమార్ కళ్ళు తుడుస్తూ చెప్పాడు. చందన దూరంగా నిలబడి వీళ్ళిద్దరినీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. కుమార్కి మాధవి అంటే చాలా ఇష్టమని చందనకి స్పష్టంగా అర్థమైపోయింది. మాధవికి కుమార్ అంటే ఇష్టమో లేదో మాత్రం ఆమెకి తెలియలేదు. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.